శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం శ్లోకం ఇరవై ఒకటి నుండి. సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేన్వ మేన్యచ్యుత యవదేతాన్నిరీక్షేణ్యహం యుద్ధ కా యుద్ధకామానవశిస్తతే కైర్మాయ సహ యోద్ధవ్యమస్మిన్ రణసముద్యమే. అర్జునుడు పలికెను, ఓ ఓ అచ్యుత, దయచేసి రెండు సేవల నడుమ రెండు సేనల నడుమ నా రథమును నిలుపుము. తద్వారా యుద్ధము చేయగోరి ఇచ్చట ఉపస్థితులైన వారిని మరియు ఈ మహాసంగ్రామమున నేను తలపబడవలసిన వారిని గాంచగలుగుదును. భావం: శ్రీకృష్ణుడు పూర్ణ పురుషోత్తముడగు దేవ దేవుడైనను తన నిర్హేతుక కరుణ వలన మిత్రుని సేవయందు నియుక్తుడయ్యెను. తన భక్తుల ఎడ ప్రేమను చూపుటలో అతడెన్నడను విఫలత్వము నొందడు. కనుకనే అతడు ఇచ్చట అచ్యుతునిగా అచ్యుతునిగా సంబోధించబ సంబోధింపబడినాడు. రథసారథిగా అతడు అర్జునుని ఆదేశములను అమలుపరచవలసి వచ్చినను. ఆ విధముగా నొనర్చుటకు ఆ దేవదేవుడు సం సంకోచింపనందున అచ్యుతునిగా పిలువబడినాడు. తన భక్తుని కొరకు రథచోదకుని స్థానమును గ్రహించినను అతని దివ్యస్థితికి ఎన్నడను భంగము రాదు. అన్ని పరిస్థితులయందును అతడు దేవదేవుడే. ఇంద్రియాధిపతి అయిన హృషికేశుడే భగవానుడు మరియు అతని సేవకుని నడుమ గల సంబంధము దివ్యమైనది మరియు మధురమైనది. సేవకుడు సదా భగవానునికి సేవను గూర్చ సంసిద్ధుడై యుండును. అదే విధముగా భగవానుడు సైతం భక్తునికి ఏదియే కొంత సేవగూర్చెడి అవకాశము కొరకై వేచియుండును. ఆ ఆ దేశము లొసగువానిగా తాను ఆజ్ఞల నొసగుట కన్నను శుద్ధ భక్తుడైన వాడు తననే ఆజ్ఞాపించు స్థానమును గైకొనినచో అతడు మిక్కిలి ముదమందును. వాస్తవమునకు అతడు ప్రభువైనందున ప్రతి ఒక్కరూ అతనిని ఆజ్ఞానుపాలకు పాలకులే. ఆజ్ఞాపించుటకు అతని ఆదిక్కులెవ్వరును అధికులెవ్వరునూ లేరు. కాని తనను శుద్ధ భక్తుడైన వాడు ఆజ్ఞాపించుట తటస్థించినప్పుడు ఆ దేవదేవుడు దివ్యానందము ననుభవించును. అయినప్పటికీ అన్ని పరిస్థితులయందును అతడు అచ్యుతుడైన ప్రభువే అయియున్నాడు. భగవానుని శుద్ధ భక్తునిగా అర్జునుడు జ్ఞా జ్ఞాతులతో మరియు సోదరులతో యుద్ధము చేయగోరలేదు. కానీ ఎటువంటి శాంతిమయ రాయబారమునకు సైతము సమ్మతింపనని దుర్యోధనుని మొండితనము వలననే అతడు యుద్ధరంగమునకు బలవంతముగా రావలసి వచ్చెను. కనుకనే యుద్ధరంగమునందు ఏ ప్రముఖులు ఉపస్థి ఉపస్థితులై యుండగా యుండరా యని గాంచుటలో అతడు ఆతురతను కలిగియుండెను. రణరంగమున శాంతి యత్నముల చేయుటన్న చేయుటన్న ప్రశ్న లేకున్నను వారిని అతడు తిరిగి చూడగోరెను. అంతియేగాక అవాంఛితమైన యుద్ధము వైపుకు వారెంత మొగ్గు చూపియుండిరో అతడు గాంచగోరెను. ఇరవై మూడవ శ్లోకం. యోత్స్యమాననా క్షేహం య యయేతంత్ర సమగాతః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియచీకర్షవః. దుష్టబుద్ధిగల ధృతరాష్ట్ర తనయునికి ప్రియు ప్రియమున గూర్చుటకై యుద్ధము నొనరించుటకు ఇచ్చుటకు విచ్చేసిన వారినే నేను చూచెదను. భావం: తన తండ్రి అయిన ధృతరాష్ట్రుని సహాయమున దుష్ట ప్రణాళికల ద్వారా పాండవుల రాజ్యమును దుర్యోధనుడు హరింపగోరు గోరు గోరుననుట బహిరంగ రహస్యము. అనగా దుర్యోధనుని పక్షమున చేరిన వారందరూ అతని లక్షణములను పోలినవారే. ఈ యుద్ధారంభమునకు పూర్వము రణరంగమున వారిని అర్జునుడు గాంచదలచెను. వారెవరా యని తెలిసికొనుటయే గాని వారితో శాంతి మంతనములు జరిపేడి భావన అర్జునునకు లేదు. తన చెంతనే శ్రీకృష్ణ భగవానుడు ఉపస్థితుడై యున్నందున విజయమును గూర్చి సంపూర్ణ విశ్వాసమున్నను తాను తలపడవలసియున్న వారి బలమును అంచనా వేయుటకు అర్జునుడు వారిని చూడగోర చూడగోరెననుటయు ఒక ముఖ్య విశేషమే. శ్లోకం ఇరవై నాలుగు.
ఏవముక్తో హృషికేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. సంజయుడు పలికెను, ఓ భరతవంశీయుడా, అర్జునునిచే ఆ విధముగా సంబోధింపబడినవాడై శ్రీకృష్ణుడు ఉత్తమమైన రథమును ఇరుపక్ష ఇరుపక్షపు సేవల నడుమ నిలిపెను. ఈ శ్లోకమునందు అర్జునుడు గుడాకేశునిగా సంబోధింపబడినాడు. గుడాక మనగా నిద్రయని భావము. అట్టి నిద్రను జయించినవాడు గుడాకేశునిగా పిలువబడును. నిద్రాయనగా అజ్ఞానమనియు భావము. నిద్రయనగా అజ్ఞానమనియు భావము. అనగా అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని సం సఖ్యమును కారణమున నిద్ర మరియు అజ్ఞానము రెండింటినీ జయించెను. కృష్ణ భక్తునిగా అతడు శ్రీకృష్ణ భగవానుని క్షణకాలము సైతము మరచియుండుట లేదు. ఏలయనా అది ఏ భక్తుని లక్షణము. నిద్రయందైనను లేదా మెలకువయందైనను భక్తుడెన్నడును శ్రీకృష్ణుని నామరూప గుణ లీలల స్మరణమును మ మరువడు. ఆ విధముగా కృష్ణ భక్తుడు శ్రీకృష్ణునినే నిరంతరము తలచుచు నిద్ర మరియు అజ్ఞానము రెండింటిని సులభముగా జయింపగలుగును. ఇది ఏ శ్రీకృష్ణ భక్తిరసభావము లేదా సమాధి అని పిలువబడుచున్నది. హృషికేశునిగా లేదా ప్రతి జీవి యొక్క ఇంద్రియ ఇంద్రియమనముల నిర్దేశకునిగా శ్రీకృష్ణ భగవానుడు ఇరుసేవల నడుమ రథమును నిలుపుమనడి అర్జునుని ప్రయోజనమును అవగతము చేసుకొనెను. కనుకనే అతడు ఆ విధముగా నొనర్చి ఈ క్రింది విధముగా పలికెను. ఇరవై ఐదవ శ్లోకం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యతాన్ సమవేతాన్ కురునితి. భీష్ముడు, ద్రోణుడు మరియు ఇతర భూపాలకులు సమక్షమున శ్రీకృష్ణుడు, ఓ పార్థ, ఇచ్చట కూడియున్నటువంటి కురువంశీయులందరినీ గాంచుము అని పలికెను. సకల జీవులయందున్న పరమాత్మునిగా శ్రీకృష్ణుడు అర్జునుని మనస్సులోని ఆలోచనలు అవగతము చేసుకొనగలిగెను.
ఈ సందర్భమున ఉపయోగించబడిన హృషికేశుడు అనేడి పదము ఆ దేవదేవుడు సమస్తము నెరుగునని సూచించుచున్నది. పార్థ, కుంతితనయుడు లేదా పృథాతనయుడు అనేడి పదము సైతము అర్జునుని విషయమున ప్రాధాన్యమును కలిగియున్నది. పృథ తన తండ్రి యగు వసుదేవుని సోదరి తనయుడు కనుకనే తాను సారథియగుటకు అంగీకరించితినని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు మిత్రునిగా తెలియజేయగోరెను. ఇక కురువంశీయులను గాంచుము అని అర్జునునితో శ్రీకృష్ణుడు పలుకుటలో ఉద్దేశమేమి? యుద్ధమును అచ్చటనే నిలిపివేయవలనని అర్జునుడు కోరే నాయేమి? తన మేనత్త కుమారుడైన అర్జునుని నుండి అట్టి విషయమును శ్రీకృష్ణుడు ఎన్నడూనూ ఊహించియుండలేదు. ఈ విధముగా అర్జునుని మనస్సును శ్రీకృష్ణుడు స్నేహపూర్విత హాస్యధోరణిలో దర్శించెను. ఇరవై ఆరవ వచనం, ఇరవై ఆరవ శ్లోకం. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితృనత పితామహన్ ఆచార్యనాత్ములాన్ ఆచార్యనాత్మతులానన ఆచార్యనాత్మతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సంక్షిప్తత శ్వాసురాన్ సుహ్ సుహృదయచ్చైవ సేనయోరుభయేరపి. ఇరు ఇరుపక్షపు సేనల నడుమను నిలిచిన అర్జునుడు అచ్చట తండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, మనుములను, స్నేహితులను, మామలను, శ్రేయోభిలాషులను గాంచెను. రణరంగమునందు అర్జునుడు సమస్త బంధువులను గాంచెను. తన తండ్రి కాలమునాటి భూరిశ్రుని భూరిశ్రువుని వంటి వారిని, తాతలైన భీష్ముడు మరియు సోమదత్తులను, ద్రోణాచార్యుడు మరియు కృపాచార్యుల వంటి గురువులను, శల్యుడు మరియు శకుని వంటి మేనమామలను, దుర్యోధనుని దుర్యోధనుని వంటి సోదరులను, లక్ష్మణుని వంటి పుత్రులను, అశ్వత్థామ వంటి స్నేహితులను, కృతవర్మ వంటి శ్రేయాభిలాషులను అతడు గాంచెను. పలువురు మిత్రులు గూడియున్న సైన్యమును సైతము అతడు చూడగలిగెను.
ఇరవై ఏడవ శ్లోకం. తాన్ సమీక్ష్య కౌంతేయః సర్వాన్ బంధువన బంధు బంధూనవసి బంధూనవస్థితాన్ కృపయా పరయా విష్ణో కృపయా పరయా విష్ణో విసిదన్నిదమబ్రవీత్. నానావిధ బంధువులను స్నేహితులను గాంచినంతటా కుంతీతనయుడైన అర్జునుడు కరుణను గూడినవాడై ఈ విధముగా పలికెను. ఇరవై ఎనిమిదవ శ్లోకం ప్రథమాధ్యాయం. దృష్ట్వేం దృష్ట్వేమం స్వజనం కృష్ణం యుయుత్సం సముపస్థితం స్థిదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, యుద్ధోత్సవమున నా ఎదుట నిలిచియున్న మిత్రులను మరియు బంధువులను గాంచి నా శరీర అవయవములు కంపించుచున్నవి, నోరు ఎండిపోవుచున్నది. శ్రీ శ్రీకృష్ణ భగవానుని ఎడ నిష్కపటమైన భక్తి కలవాడనైనను దివ్యపురుషులయందు లేదా దేవతలయందు గోచరించు సమస్త సద్గుణములను కలిగియుండును. కానీ భక్తుడైన వాడు విద్య మరియు సంస్కృతుల ద్వారా ఎంతటి లౌకిక యోగ్యతలను కలిగి ఉన్నప్పటికీ భగవద్గుణములు భగవద్గుణములు లోపించియుండును. తమలో తాము యుద్ధము చేయుటకు సిద్ధపడిన జ్ఞాతులను, స్నేహితులను, బంధువులను గాంచినంతనే అర్జునుడు వారి ఎడ దయాపూర్ణ హృదయుడయ్యెను. తన సైనికులకు సంబంధించినంతవరకు అతడు వారి ఎడ మొదటి నుండి కరుణను కలిగియుండెను. అంతియేగాక ప్రతిపక్ష ప్రతిపక్షపు సైనికుల ఎడను వారి నిశ్చయమైన మరణమును వీక్షించుచు కరుణాభావము పొందెను. అతడు ఆ విధముగా తలచుచుండ శరీరావయవములు కంపించెను, నోరు ఎండిపోయెను. వారి యుద్ధోత్సాహమును గాంచి అతడు దాదాపు పూర్తిగా ఆశ్చర్య ఆశ్చర్యచకితుడయ్యెను. దాదాపు రాజవంశమంతయు అర్జునుని రక్త సంబంధికులు అతనితో యుద్ధము చేయు అరుదెంచ అరుచె అరుదెంచెను. కరుణాపూర్ణుడైన అర్జునుని ఈ విషయము ఉద్విగ్నపరచెను. ఇచ్చుట తెలుపబడినప్పటికీ అతని శరీరాంగములు కంపించుట, నోరు ఎండిపోటయేగాక అతడు కరుణాపూర్ణుడై రోదించుచుండె చుండెననియు ఎవరైనను ఊహింపగలరు.
అర్జునుని యందలి ఇట్టి లక్షణములు అతని మృదు హృదయమున వలనే కలిగిన గాని శక్తిహీనత వలన కాదు. అట్టి మృదు హృదయము శుద్ధ భక్తుని ముఖ్య లక్షణము కావుననే భావతము భావతము ఐదు పద్దెనిమిది పన్నెండు నందు ఈ క్రింది విధముగా తెలుపబడినది. యశాప్తి భక్తిర్భ భగవత్యంకించన సర్వైర్గుణైస్త్రత సమానతే సురః పరా పరవాభక్తస్య కుతో మహద్గుణాః మనోరథేనా సతి ధావతో బహిహం. దేవదేవుడైన శ్రీకృష్ణుని యందు అకుటింతమైన భక్తి గలవాడు దేవతల సర్వ శుభలక్షణములను కలిగియుండును. కానీ ఆ భక్తుడైన వాడు కేవలము తుచ్చములైన లౌకిక యోగ్యతలనే కలిగియుండును. అట్టి భక్తుడు మానసిక స్థాయిలో వర్తించుచు భౌతిక శక్తికి ఆకర్షితుడయ్యటయే అందులకు కారణము. ఇరవై తొమ్మిదవ శ్లోకం. వేదదుచ్చ శరీరే మే రోమహిర్షచ్చ జాయతే గాండీవం స్రసంసతే హస్తాత్వక్షైవ పరిదహ్యతే. నా దేహమంతయు కంపించుచున్నది, నాకు రోమా రోమాంచమగుచున్నది, గాండీవ ధనస్సు నా చేతి నుండి జారిపోవుచున్నది, నా చర్మము మండిపోవుచున్నది. రెండు విధములైన దేహకంపనములు కలవు. అదే అదే విధముగా రోమాంచితమగుట రోమాంచితమగుట కూడా రెండు రకములు. అట్టి విషయము ఆధ్యాత్మిక తన్మ తన్మయత్వములో గాని భౌతిక పరిస్థితి యందు తీవ్ర ప్రభ తీవ్ర భయ భయములో గాని కలుగుచుండును. దివ్యానుభవమునందు దివ్యానుభవమునందు భయపడునది ఉండదు. ఇట్టి పరిస్థితులలో అర్జునుని యందు గోచరించు లక్షణములు ప్రాణహాని యనేడి భౌతిక భయము వలన కలుగుచున్నవి. అతని ఇతర లక్షణముల నుండి సైతము ఇది ప్రతీతమగుచున్నది. ప్రసిద్ధమైన గాండీవ ధనస్సు చేతి నుండి జారిపోయిన పోవునంతగా అతడు అసహనము పొందెను. హృదయము మండుచున్న కారణమున చర్మము సైతము మండుచున్న భావనను అతడు పొందెను. ఇవన్నీయును జీవితపు భౌతిక భావన వలనే కలిగినట్టివి.
ముప్పైవ శ్లోకం. నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. నేను ఇప్పుడు ఏమాత్రము నిలబడలేకపోతున్నాను. నన్ను నేనే మరచిపోతున్నాను. నా మనస్సు చలించుచున్నది. ఓ కృష్ణ, కేశ కేశి సంహారి, కేవలము విపరీతములతే విపరీతములచే నేను గాంచుచున్నాను. అసహనత కారణమున అర్జునుడు యుద్ధరంగమున నిలువ ఆసక్తుడై యుండెను. ఈ మనో ఈ మనో ఈ మనోదుర్బలత ఈ మనోదుర్బలత వలన అతడు తననే మరచిపోవచుండెను. భౌతిక విషయముల ఎడల అధికాసక్తి యనునది మనుజుని బట్టి భ్రాంతిమయ స్థితి యందు నిలుపును. భయం ద్వితీయాభి భయం ద్వితీయాభినివేశతః స్యౌత్థౌ. భాగవతం పదకొండు రెండు ముప్పై ఏడు. భౌతిక పరిస్థితులచే తీవ్రముగా ప్రభావితులైన వారి యందు అట్టి భయము మరియు.